ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ముప్పై ఐదవ భాగం. ముందు మీరు పదండి నాయనా అన్నాడు గార్డ్. తెరుచుకున్న నోరు తెరుచుకున్నట్టే ఉండిపోయింది దుకాణం యజమానికి. నీ దగ్గర చిల్లర ఉంటే అతనికిచ్చేయి, గార్డ్ చేతిని వదిలించుకుంటూ చెప్పాడు వెట్టి. గబగబా తన జోబులో నుంచి ఒక కాయిన్ తీసి దుకాణం యజమాని దగ్గర పెట్టాడు గార్డ్. తన దగ్గరే ఉన్న నోటును అతని జోబులోకి నెట్టాడు వెట్టి. చిల్లర మార్చి ఉంచు, నేను తర్వాత తీసుకుంటాను అంటూ ముందుకు నడక మొదలుపెట్టాడు. ఎవరు తమ్ముడు అతను? చిన్న కంఠంతో అక్కడే నిలబడిపోయిన గార్డ్ని అడిగాడు దుకాణం యజమాని. చెప్పానుగా శివారెడ్డి సారు మనిషని, తన జోబులోకి నెట్టబడిన నోటును తడుముకుంటూ అన్నాడు గార్డ్. అది సరే, అసలు ఎవరు, ఎక్కడివాడు? మళ్లీ అడిగాడు యజమాని. అదంతా నాకు తెలియదు గాని ఒక విషయం నేను స్వయంగా విన్నది చెబుతా, మళ్ళీ ఎవరితోనూ చెప్పకూడదు, గొంతు తగ్గించి చుట్టూ చూస్తూ అన్నాడు గార్డ్. కుతూహలం ఎక్కువైపోయింది దుకాణం యజమానికి. అమ్మతోడు ఎవరికీ చెప్పను. చాక్లెట్లున్న సీసాల మీద నుంచి ముందుకు వంగుతూ ఒట్టు పెట్టుకున్నాడు. రాత్రి బాజిరెడ్డి సారొచ్చి కేకలు పెడుతున్నప్పుడు ఈ అబ్బి ఆయన షర్ట్ పట్టుకుని గోడకేసి కొట్టాడు అన్నాడు గార్డ్. తెల్లబోయినంత పనిచేశాడు దుకాణం యజమాని. నోటిమీద చెయ్యి వేసుకున్నాడు తనకు తెలియకుండానే. మనిషిని చూస్తే మహాబుద్ధిమంతుడి మాదిరి కనిపిస్తాడు, చేతలు మాత్రం సూపర్ లెవెల్లో ఉన్నాయి. ఈసారి టీ తాగడానికి ఇక్కడికి వస్తే గీసిగీసి బేరాలాడబోకు అంటూ తను కూడా కదిలాడు గార్డ్. గొంతు తడారిపోయినట్టు చేత్తో తడుముకుంటూ తన చెక్కబల్ల మీద చతికిల పడిపోయాడు దుకాణం యజమాని. అప్పటికప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్పటమైతే చెప్పాడుగాని చెప్పిన అరగంట తర్వాత టెస్టులు చేయటం మొదలుపెట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎవరినీ ఎక్కడికి కదలనీయలేదు డాక్టరుగారు. క్యాంటీన్ ఒకటి ఉంది కదా, శుభ్రంగా కాఫీలు టీలు టిఫిన్లు మీ దగ్గరికి తీసుకువచ్చిచ్చే స్టాఫ్ ఉన్నారు కదా, ఎందుకు ఊరికే కంగారు పడటం? వేళ మించిపోతోందని కంప్లైంట్ చేయబోయిన శంకర్రెడ్డి మీద విరుచుకుపడినంత పనిచేశాడు. ఇక్కడ ఇంత ఆలస్యం జరుగుతుందని తెలిసి కూడా పొద్దున్న నన్న చిల్లర కొట్టు దగ్గర నుంచి కొంపలు మునిగిపోతున్నట్టు పిలిపించటం దేనికి? కూర్చుని కూర్చుని చిరాకు అధికమై తను కూడా శంకర్రెడ్డిని అరిచాడు వెట్టి. డాక్టరుగారు అరిచినప్పుడు అమాయకంగా తల ఊపిన శంకర్రెడ్డి ఇప్పుడు మాత్రం అలా బేలగా చూడలేదు. తలనొప్పి నీకొక్కడికే కాదు, నాకు కూడా వస్తోంది, అందరికీ వస్తోంది. మమ్మల్ని ఈ నరకంలో వదిలిపెట్టి నువ్వొక్కడివే హాయిగా బయట తిరగటం నాకు నచ్చలేదు, అందుకే పిలిపించాను సీరియస్గా చెప్పాడు. వెంటనే వచ్చేసింది వెట్టికి అనుమానం. ఇది నీకు వచ్చిన ఆలోచనైనా ఇంకెవరికైనా వచ్చిందా అని అడిగాడు.
నువ్వు ఊరికే అనుమానపడి గింజుకోవాల్సిన అవసరం లేదు. ప్రణవమ్మ చెప్పింది నిన్ను ఒంటరిగా రోడ్డు మీద ఎక్కువసేపు నిలబడనీయవద్దని అంటూ అసలు విషయాన్ని సూటిగా బయటపెట్టేశాడు. నిన్నెప్పుడో చేసిన స్నానాలు, మార్చుకున్న డ్రెస్లు, ఒళ్ళు చెడిపోయి మురికి వాసన కొడుతోంది. మనమంటే మడ్డి మనుషులం కాబట్టి ఏమీ చేయలేక ముక్కులు మూసుకుని దూరంగా వెళ్ళిపోతారందరూ. మరి ప్రణవమ్మ? కుర్చీలో సర్దుకు కూర్చుంటూ అడిగాడు వెట్టి. నీకొక్కడికే బుర్ర తిన్నగా ఉన్నట్టు మాట్లాడబోకు, అటు చూడు అంటూ హాల్ మొదటి భాగంలోకి చూపించాడు శంకరయ్య. ఎప్పుడు ఎక్కడ స్నానాలు చేశారో గాని ఫ్రెష్గా తయారైపోయి కనిపిస్తున్నారు ఆడవాళ్లందరూ. అతను చూస్తూ ఉండగానే అవతలికి పోయారు. నువ్వు టీ తాగటానికి వెళ్ళగానే ఇంటికి ఫోన్ చేయటం జరిగింది. కావాల్సిన సరంజామాతో సంపంగి వచ్చి చాలాసేపయింది. వస్తూ వస్తూ పది మందికి సరిపడా భోజనాల్ని క్యారేజీల్లో పెట్టుకు తీసుకువచ్చింది. నేను లాగించేశాను, నువ్వే మిగిలిపోయావు చెప్పాడు శంకర్రెడ్డి. అతను ఆ మాటలు చెబుతూ ఉండగానే పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వచ్చింది ప్రత్యూష. ప్రణవి నిన్ను గదిలోకి రమ్మని చెప్పింది అంటూ తాము ఆక్రమించుకున్న గదికేసి చూపించి తను అటు బయలుదేరింది. వెళ్ళు, త్వరగా తిని త్వరగా వచ్చేయ్. నిన్ను చూపిస్తేగాని డాక్టర్ గారు మా మాట వినేటట్టు కనిపించటం లేదు అన్నాడు శంకర్రెడ్డి. గది దగ్గరికి వెళ్లిన వెట్టికి లోపల ప్రత్యేకంగా వేయించిన కుర్చీల్లో ఒకదాన్ని ఆక్రమించుకుని కనిపించింది ప్రణవి. రావాలి విఠల్ బాబు, నాకు ఆకలి దంచేస్తోంది, నీకోసమే వెయిటింగ్ అంటూ పిలిచి అతను దగ్గరికి రాగానే ముక్కులు మూసుకోలేదు గాని నుదురు చిట్లించింది. నువ్వు వెయ్యి కాదు లక్ష తిట్లు తిట్టుకో, ఇంటికి పోయే వరకు నా అవతారం ఇంతే మొండిగా చెప్పి ఇంకో కుర్చీలో కూర్చున్నాడు వెట్టి. మంచం దగ్గర ఉన్న క్యారేజీల్లోని పదార్థాలన్నింటినీ రెండు ప్లేట్లలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇద్దరికీ అందించింది ప్రత్యూష. నువ్వు? అడిగాడు వెట్టి. వడ్డించేందుకు సంపంగి వదినమ్మ దగ్గర ఉంది, మీరు కానిచ్చిన తర్వాత తింటాను, మొదలుపెట్టండి అంటూ బెడ్ మీద కూర్చుంది ఆమె. రోడ్డు మీదకి పోయి ఫ్రెష్ ఎయిర్తో తిరిగొచ్చావు, ఏమైనా కొత్త ఆలోచనలు వచ్చాయా? అడిగింది ప్రణవి. ముందతన్ని తిననీ ప్రణవి, నువ్వు రెచ్చగొట్టకు, ప్లేట్ కింద పెట్టి మళ్ళీ రోడ్డు మీదకి పోయి వస్తానంటాడు హెచ్చరించింది ప్రత్యూష. తెల్లటి పలువరుస బయటికి కనిపించేలా అందంగా నవ్వింది ప్రణవి. నువ్వు నాకు కాపలా అయితే తను నీకు కాపలాగా మారిపోతోంది, జాగ్రత్త అంటూ మరోసారి ప్రశ్నార్థకంగా చూసింది. చుట్టలు చుట్టుకుని ఉన్న తన శరీరం మీద తలను ఆనించి పరమప్రశాంతంగా కనిపించిన పాము వెట్టి కళ్ల ముందు ప్రత్యక్షమైంది. ఏదో మెసేజ్ని కన్వే చేయటానికి ప్రయత్నించింది అది. ఏమై ఉంటుందా మెసేజ్?
సంపంగి చేసి తీసుకువచ్చిన పదార్థాలలో ఎర్రగా ఒళ్ళు జలదరించే లెవెల్లో కనిపిస్తున్న పండుమిరపకాయ పచ్చడిని చూపుడు వేలితో అద్ది నాలుక మీద పెట్టుకున్న మరుక్షణం కపాలం పైభాగం వరకు పాకింది కారం. గిర్రున తిరిగాయి కళ్లవెంట నీళ్లు. ఈ గడ్డ మీద వాడినేనని చెప్పావు, ఆ మాత్రం కారాన్ని తట్టుకోలేవా? అడిగింది ఆశ్చర్యంగా ప్రణవి. హాస్టళ్లలో తింటూ ఒంటరి బతుకు బతికినవాడు కదా, ఇళ్లల్లో వంటకాల రుచి మర్చిపోయి ఉంటాడు అంటూ పెద్ద గిన్నెలో పేరుకోవటానికి రెడీ అవుతున్న వెన్నకాచిన నెయ్యిని అతని ప్లేట్లో కుమ్మరించినంత పనిచేసింది ప్రత్యూష. చెయ్యి అడ్డం పెట్టటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశాడు అతను. చెయ్యి తడిసిపోయిందే తప్ప ఉపయోగమంటూ లేకపోయింది. హాస్టల్లో తిండి రుచికరంగానే ఉండేది. అన్ని రుచులు అద్భుతంగానే ఉండేవి. గ్రనైట్ మైన్స్లోనే ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఉప్పు పప్పు అస్సలు కంటికి కనిపించేవి కావు. ముక్కిపోయిన గింజలతో తయారు చేసిన జావ వంటి ద్రవ పదార్థాలతోనే కడుపులు నింపుకోవాల్సి వచ్చేది. కారమనే పదార్థం కలికానికి కూడా కనపడేది కాదు. చేతికి దట్టంగా అంటుకున్న నేతిని ప్లేటు అంచులకేసి రాస్తూ చెప్పాడతను. అవును కదూ, మధ్యలోనే ఆగిపోయిందా కథ. ఇప్పుడు మనం విరగబొడిచే వీరకార్యాలేమీ లేవు కదా, నువ్వు చెప్పటం మొదలు పెట్టవచ్చు ఉత్సాహంగా అన్నది ప్రణవి. కొంచెం నిదానించు ప్రణవి, వదినమ్మ కూడా వినాలి కదా. మా డాడీ తను లేకుండా ఇతన్ని మాట్లాడిస్తే ముఖం ముడుచుకుంటాడు. ఇంటికి పోయిన తర్వాత చెప్పమనటం బెటర్ వెంటనే అబ్జెక్ట్ చేసింది ప్రత్యూష. అదే కరెక్టు ప్రణవమ్మ, వదినమ్మ లేకుండా ఇతను నోరు తెరవకూడదు అంటూ వినవచ్చాయి మాటలు గది బయట నుంచి. ఆశ్చర్యంగా చూసిన ప్రణవికి కనిపించాడు శంకర్రెడ్డి. మీరందరూ ఇక్కడ కూర్చుంటే నేనొక్కడినే అక్కడ దేనికని వచ్చేశాను అంటూ లోపలికి వచ్చి ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. బాబాయ్, నువ్వింటికేమైనా ఫోన్ చేశావా? అడిగింది ఆమె. ఇందాక చేశాను. రమణయ్య పంతులుగారు క్షేమంగా చేరుకున్నాడక్కడికి. జయమ్మ తల్లికి నచ్చ చెప్పటానికి నానా బాధలు పడుతున్నారట అందరూ చెప్పాడు శంకర్రెడ్డి. చట్మంటూ మరోసారి వెట్టి కనుల ముందు మెదిలింది తలను కిందికి దించి ప్రశాంతంగా కనిపించిన పాము. కారణమడిగితే చెప్పటం కష్టమని అతనికి అర్థమవుతూనే ఉన్నది. కాని అప్పటికప్పుడు అతని మనసులోకి ఎంటర్ అయింది ఒక కొత్త ఆలోచన. శంకర్రెడ్డి ప్రణవిల మధ్య జరుగుతున్న సంభాషణలో పాలు పంచుకోలేదతను. తల వంచుకుని చేతిలో ఉన్న ప్లేట్ మీద దృష్టిని కేంద్రీకరించి రెండే రెండు నిమిషాల్లో తినటం ముగించాడు. వాష్ బేసిన్లేమీ లేవిక్కడ. చెయ్యి ప్లేట్లోనే కడిగే సంపంగి వచ్చి క్లీన్ చేసుకుంటుంది వెంటనే అన్నది ప్రణవి.
పదబ్బయ్యా, మనం పోయి డాక్టర్ గారి దగ్గర నిలబడదాము అంటూ వెట్టి వెనికే గది బయటికి వచ్చాడు శంకర్రెడ్డి. ప్రణవి, అతని మనస్సులోకి ఏదో పురుగు ప్రవేశించింది. ముఖం అదోలా మారిపోయింది. మనం కూడా వాళ్లతో వెళ్లటం మంచిది, ప్రణవికి చెప్పింది ప్రత్యూష. Are you sure? అడిగింది ఆమె. తల ఊపింది ప్రత్యూష. అయితే ఆలస్యం వద్దు, నువ్వు కూడా తినేయ్. తన ప్లేట్ను అవతల పెట్టి చేతిని శుభ్రం చేసుకుంటూ అన్నది ఆమె. నేను తర్వాత తింటాను, ముందు మనం వెళ్ళాలి. తెరిచిన క్యారేజీలన్నింటినీ మూతలు సరిచేయకుండా మంచం కిందికి నెడుతూ చెప్పింది ప్రత్యూష. బంధాలు బలపడటం మొదలు పెడితే ఆతృతలు కూడా అధికమైపోతాయని ఎక్కడో చదివాను. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను, నవ్వుతూ అన్నది ప్రణవి. నీకు కూడా అనుభవంలోకి వచ్చే రోజు ఒకటి తప్పకుండా వస్తుంది. అప్పటి వరకు నేను వెయిట్ చేసి ఆ తర్వాత చెప్తాను సమాధానం, తాను కూడా నవ్వుతూనే అన్నది ప్రత్యూష. కమాన్ యంగ్ మ్యాన్, చాలాసేపు అయింది నిన్ను చూసి అంటూ ఐసీయూ దగ్గరే ఎదురై వెట్టిని పలుకరించాడు డాక్టర్ గారు. ఇంటికి వెళ్ళిపోవచ్చునన్నారు, నర్సును పంపిస్తామన్నారు, అంబులెన్స్ని అటెండెంట్స్ని సిద్ధం చేయమన్నారు. ఇప్పటి వరకు మాకు విమోచనం కలగలేదు, సన్నగా వెక్కిరించాడు Vetti. Don't worry young man, మేమేమీ ఇక్కడ అచ్చంగాయలా ఆడుకోవటం లేదు. కంప్లీట్ బాడీ చెకప్ చేస్తున్నాం. You know one thing, గొంతు తగ్గించి చిన్నగా అన్నాడు డాక్టర్ గారు. కుతూహలంగా ముందుకు వంగాడు వెట్టి. పొద్దున్న నీకు చెప్పిన మాట సెంట్ పర్సెంట్ కరెక్ట్ అయింది. ఇంకో పది రోజుల్లో Sivareddy sir will be quite all right. ఎడమవైపు కిడ్నీ పూర్తిగా నార్మల్ అయిపోతుంది, ఉత్సాహంగా చెప్పాడు డాక్టర్. మరి కుడివైపుది? అడిగాడు వెట్టి. చలనం లేదు, చూద్దాం. ట్రబుల్ క్రియేట్ చేసేటట్లయితే కోసి అవతల పారేద్దాం, చాలా తేలికగా చెప్పాడు డాక్టర్ గారు. అయ్యో బాబోయ్, కోసేస్తారా? అయితే ఎలా? ఆతృతగా అన్నాడు వెట్టి. ఓరిని, నువ్వెక్కడో పిచ్చివాడిలా ఉన్నావు. భగవంతుడు మనకి రెండిచ్చింది రెంటిని ఉపయోగించుకోమని కాదు, ముఖ్యమైన అవయవం కాబట్టి ఒకదాన్ని స్పేర్లో స్టెప్నీలాగా దాచిపెట్టుకోమని. మనం బతకటానికి ఒకటి ఉంటే చాలు. శివారెడ్డి సారు లాంటి వాళ్ళకి ఒకటిలో సగమున్నా చాలు, హ్యాపీ అన్నాడు డాక్టర్. Thank you doctor గారు అన్నాడు వెట్టి. నవ్వుతూ అతని భుజం తట్టాడు డాక్టర్. మీ బాజిరెడ్డి నాకు మళ్లీ కనబడలేదు, అహోబిలం వెళ్ళినట్టేనా అని అడిగాడు. బాజిరెడ్డి తీసుకువచ్చిన వాళ్ల పరిస్థితేమిటి? అడిగాడు వెట్టి. మోకాలు పర్మనెంట్గా డ్యామేజ్ అయింది ఒకడికి, పక్కటెముకలు విరిగాయి ఇంకొకడికి, ముక్కుదూలం విరిగిపోయింది మరొకడికి. లెక్క ప్రకారం బాజిరెడ్డి దగ్గర కనీసం ఏడెనిమిది లక్షలు వసూలు చెయ్యాలి చెప్పాడు డాక్టర్. అడిగి చూడండి, కనీసం రెండు మూడైనా ఇవ్వకపోతాడా? తన అభిప్రాయాన్ని వెల్లడించాడు వెట్టి. అంతలోనే అతనికి గుర్తుకు వచ్చింది ఒక మాట.
బాజిరెడ్డి సారు నన్ను చౌడేశ్వరి గుడి దగ్గరికి పోయి రమ్మని చెప్పాడు. శివారెడ్డి సారు తండ్రిగారికి ఆ దేవతంటే పరమభక్తట అన్నాడు. నిజమే చెప్పాడు. ఈ మాటను నేను కూడా చాలాసార్లు విన్నాను. భగవంతుడిని ప్రార్థించటంలో తప్పేమీ లేదు. ఒకసారి వెళ్ళి వస్తే ఒక పనైపోతుంది అంటూ దూరం నుంచి ఇంకో డాక్టర్ చేయి ఊపేసరికి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అటుపోయాడు డాక్టర్ గారు. తను కూడా ఆయనతో పాటుగా వెళ్లి శివారెడ్డి తండ్రిగారికి సంబంధించిన విషయాలు అడిగి తెలుసుకోవాలన్న వెట్టి కోరికకు ఆదిలోనే హంసపాదు ఎదురైంది. నువ్వు మోకాలు విరగ్గొట్టిన దున్నపోతు దగ్గరికే పోతున్నాడు డాక్టర్ గారు. బాధను భరించలేక వాడు పెడుతున్న గావుకేకలు హాల్లో కూడా వినబడుతున్నాయి. ఇప్పుడు నువ్వు వెళ్ళి వాడిని చూడటం అవసరమా అని అడుగుతూ వచ్చింది ప్రణవి. నోరు తెరిచి ఏదైనా సమాధానం చెబితే ఆమె ఇంకో హెచ్చరిక చేస్తుందన్న అనుమానంతో మౌనంగా ఉండిపోయాడతను. హలో ఎవ్రీబడి, టెస్టులన్నీ పూర్తయిపోయాయి. ఇంక మీరు సార్ను ఇంటికి తీసుకుపోవచ్చును అంటూ ఐసీయూలో నుంచి ఒక డాక్టర్ బయటికి వచ్చి చెప్పటంతో గుంపుగా లోపలికి పోయారు అందరూ. ఇది ఐసీయూ అనుకున్నారా, మీ ఇంటి డ్రాయింగ్ రూమ్ అనుకున్నారా? ఏమిటిలా వచ్చేస్తున్నారు? కోపంగా అడిగింది అక్కడ ఉన్న నర్స్. కోపం చేయకు తల్లి, నెమ్మదిగా చెప్పు. బయటే ఉండమంటే సరిపోతుంది కదా, మా ఆత్రం మాది. ఆమెకు సర్ది చెప్పబోయిన శంకర్రెడ్డిని దగ్గరికి పిలిచాడు శివారెడ్డి. అమ్మ దగ్గర్నుంచి మాట ఏదైనా వచ్చిందా అని అడిగాడు. వివర్ణమైపోయింది శంకరయ్య ముఖం. సమాధానం ఏమని చెప్పాలో తెలియకపోవటం వల్ల శివారెడ్డి భార్య వైపు చూశాడు. ఇంటికి వెళుతున్నాం కదా, అక్కడ్నుంచి ఫోన్ చేసి మాట్లాడదాం. ఇప్పటికిప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం లేదు కదా, చిన్న కంఠంతో చెప్పింది ఆమె. లేదు రాజీ, ముందా విషయం తేలిపోవాలి. అది తేలిపోతే గాని నాకు మనశ్శాంతి ఉండదు అన్నాడు శివారెడ్డి. తామందరూ అక్కడ ఉండగానే తమకు తెలియకుండానే బాజిరెడ్డి ఐసీయూలోకి వచ్చి శివారెడ్డి చెవిన నసపెట్టి వెళ్ళాడేమోనన్న అనుమానం వెంటనే కలిగింది వెట్టికి. ఇదిగో వెట్టి, ఉన్నట్లుండి అతన్ని పిలిచాడు శివారెడ్డి.